బొల్లా బ్రహ్మనాయుడిని పని అయిపోయింది, నిన్ను ఓడించేందుకు వినుకొండ ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని ఉమ్మడి కూటమి నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణ దేవరాయలు, వినుకొండ ఎమ్మెల్యే అభ్యర్థి జీవి ఆంజనేయులు, మక్కెన మల్లికార్జునరావు అన్నారు. మంగళవారం శావల్యాపురం మండలంలోని కొత్తలూరు, తుమ్మకుంట, వేల్పూరు గ్రామాల్లో పర్యటించారు. బ్రహ్మనాయుడు సొంతూరు వేల్పూరులోనే ప్రజలు నిరాజనాలు పట్టారు. బ్రహ్మనాయుడు ఓటమి ఖాయమైపోయిందని దుకాణం సర్దుకొని నర్సరావుపేట వాకర్స్ క్లబ్లో చేరేందుకు రెడీ అవ్వాలని పేర్కొన్నారు. డబ్బుందని అహంకారంతో ఊగిపోతూ ఎమ్మెల్యే హోదాలో ఉండి కూడా బూతులతో పేటరేగిపోతున్న బ్రహ్మనాయుడికి ఓటుతో ప్రజలే బుద్ధి చెప్పాలని అన్నారు. నిన్ను టీడీపీ నేతలే కాదు వైసీపీ నేతలు, ఆఖరికి నీ వేల్పూరు ప్రజలు కూడా ఆదరించే పరిస్థితి లేదని అన్నారు. నియోజకవర్గంలో అవినీతి ఎక్కువైపోయిందని విమర్శించారు. నియోజకవర్గంలో జల్ జీవన్ మిషన్ తో ప్రతి ఇంటికి నీటిని తెస్తామని అన్నారు. సీసీ రోడ్లు, డ్రైనేజీలు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఒకవైపు కరెంటు బిల్లులతో పేదలకు షాక్ తగులుతుందని అన్నారు. విచ్చలవిడిగా గంజాయి దొరుకుతుందే గానీ యువతకు ఉపాధి దక్కట్లేదని విమర్శించారు. ఈ పరిస్థితిని మార్చుకోవాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని మే పదమూడున ప్రతి ఒక్కరూ సైకిల్పై ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
ఒక్క పెన్షన్ కూడా మేము బీసీలు తీసేయం. వాళ్ళు అనుకుంటారు మా గవర్నమెంట్ వచ్చేసిందని చూస్తారంట. పల్లెలో పోయి బీసీ కాలనీ పోయి బెదిరిస్తున్నారు సోదరులందరినీ. మీరెవరు కూడా బెదిరిపోవాల్సిన అవసరం లేదు. మెయిన్ నాయకులకే అట్టుకి రెండు అట్టులు చెల్లించే బాధ్యత మేమందరం తీసుకుంటామని మన కొత్తలూరు గ్రామ నాయకులందరూ ఎట్లా జరిగితే అట్లా పోదామని మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ టైం.
విన్నారు కదా. ఇది ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఇది నవ్వే విషయం అయితే కాదు. ఒక ప్రజాప్రతినిధి ప్రెస్ మీట్లో పత్రికాముఖంగా ఇటువంటి భాష భాష మాట్లాడుతూ ఉన్నాడు. అది మీ ఊరు నుంచి, మీ ఊరు నుంచి వచ్చిన ప్రజాప్రతినిధి మీకు మీ ఊరిని రిప్రజెంట్ చేస్తూ మిమ్మల్ని గౌరవం పెంచవలసిన ప్రజాప్రతినిధి ఈ భాష మాట్లా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి నవ్వవలసిన విషయం కాదు ఇది. దీని గురించి మే పదమూడో తారీఖున దీని గురించి మే పదమూడో తారీఖున మీరు ఓటు రూపంలో మీ పిల్లల చెవులే మూసారు కదా మీరు. ఆవిడైతే నోటికి నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుంది, వినలేక ఇలా మాట్లాడాడు ఈ మనిషి అని. ఇటువంటి భాష మాట్లాడే ఎమ్మెల్యేని మనం ఏం చేయాలి? ఏం చేయాలి? అది ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఈ వ్యక్తి మాట్లాడుతా ఉన్నాడు, నా కుటుంబం గురించి మాట్లాడతారా అని అంటా ఉన్నాడు. ఆయన కుటుంబం గురించి ఎవరు మాట్లాడలా. కానీ మీకు ఒకటి చెప్తా, ఒక మూడు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఎదురు జీవి ఆంజనేయులు గారి గురించి, వారి కుటుంబం గురించి ఇష్టాను ఇష్టానుసారం మాట్లాడుతూ ఉంటే అటువైపు నుంచి కూడా దానికి సమాధానం చెప్తూ వారు కూడా మాట్లాడుతూ ఉంటే నేను వెళ్ళాను ఒకరోజు. వెళ్ళి ఇది ఆయన కావాలంటే అడగమనండి, అడగండి, మీరు ఎవరైనా అడగండి, ఇది అబద్ధం అయితే నేను ఎక్కడికైనా వచ్చి తలదించుకుంటా, ఇది అడగండి ఆయన. నేను ఆయన దగ్గరికి వెళ్ళి అన్నా, అన్నా బ్రహ్మనాయుడు మీరు పెద్దవారు, మీరు పెద్దవారు, అటువైపు ఉన్నవారు కూడా పెద్దవారు, జీవి ఆంజనేయ గారు కూడా, దయచేసి ఇటువంటి భాష మీ కుటుంబాల గురించి మాట్లాడటం బాగాలేదన్నా, కావాలంటే నువ్వు ఈ పని చేసావు, ఆయన పని చేయలేదని మాట్లాడు, అది మంచిది, కానీ ఇది పద్ధతి కాదు, ఇది చండాలంగా ఉంది, చూడటానికి కూడా వినటానికి కూడా చాలా బాగాలేదు అని నేను చెప్పాను. చెప్తే ఏం చేశాడు తెలుసా? ఏదో ఆ రోజు కుటుంబాల గురించి అలా మాట్లాడుతుంటే నేను వెళ్ళి చెప్పిన వాడిని ఇది బాగాలేదని. ఆయన ఏం చేశాడు తెలుసా? ఆయన వెళ్ళి ఆయన వెళ్ళి సీఎం ఆఫీస్కి వెళ్ళి నా మీద కంప్లైంట్ చేశాడు. నేను పోరాటం చేస్తుంటే వీరోచితంగా కృష్ణదేవరాయలు వచ్చి నన్ను తిట్ట నన్ను పోరాటం చెయ్యొద్దు అని అంటున్నాడు అని చెప్పి కంప్లైంట్ చేసి వచ్చాడు నా మీద. చేశాడో చేయలేదో అని ఆయన ఆయన గుండె మీద చేసుకొని చెప్పమనండి. ఆయన చెప్పే ఆయన వెళ్ళి చేసి వచ్చాడు. అటువంటి వ్యక్తి ఈరోజు మమ్మల్ని కుటుంబాల గురించి మాట్లాడుతున్నారు, ఇంకోటి మాట్లాడుతున్నారు, ఇప్పుడు పేద పలుకులు పలుకుతా ఉన్నాడు. అటువంటి పలుకులు పలుకుతా ఉన్నాడు. ఏ నీకు తగిలితే నిజంగా ఎవరు మాట్లాడాలి ఆయన కుటుంబం గురించి, కానీ ఈ పేద పలుకులు పలుకుతా ఉన్నాడు. నువ్వు అంటే మాత్రం ప్రతి ఒక్కరిని ఏది పడితే నోటికి ఏది వస్తే అది మాట్లాడటం. ఎదురువారు ఎదురువారు నువ్వు సమాధానం చెప్పాల్సి వచ్చినప్పుడు ప్రశ్నలు వేస్తే మాత్రం మళ్ళీ ఎదురు దాడి చేయటం.